నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి KCR ఫామ్ హౌస్ని వీడుతున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. ఆయన రాజకీయంగా మళ్ళీ యాక్టివ్ అవబోతున్నారా అంటే ఖచ్చితంగా ఆ పరిణామాలు చూస్తే అవునని అనిపిస్తుంది. 19న సమావేశం, కార్యవర్గ సమావేశం ఉంది బీఆర్ఎస్ది. మరోవైపు ఈసారి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు కూడా హాజరు అవుతారా అంటే ఖచ్చితంగా ప్రతిపక్ష నేతగా తన గలం వినిపిస్తారా అంటే ఇవన్నీ ప్రశ్నలకు బీఆర్ఎస్ వర్గాల నుంచి అవుననే సమాధానం వినిపిస్తుంది. సో ఇప్పుడు తెలంగాణ ఆవిర్భావం నుంచి వరుసగా 2 సార్లు ముఖ్యమంత్రిగా అధికారంలో ఉన్న KCR అహంకారపూరిత వ్యవహార శైలి కారణంగానే 2023 ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయారు. జనం ఆయన్ని అహంకారాన్ని భరించలేక బీఆర్ఎస్ పార్టీని ఓడించి సాగనంపారు. సో ఇప్పుడు దారుణమైనటువంటి ఓటమి నుంచి పాఠాలు నేర్చుకొని ఆత్మవిమర్శ చేసుకొని కొంత పద్ధతిలో మార్పులు చేర్పులు చేసుకుంటూ మీ సేవలు మాకు ఇక అవసరం లేదని ఓటు ద్వారా కుండబద్దలు కొట్టారు. దారుణమైనటువంటి ఓటమి నుంచి పాఠాలు నేర్చుకొని ఆత్మవిమర్శ చేసుకొని పద్ధతులలో మార్పులు చేసుకోకుంటే మీ సేవలు మాకు ఇక అవసరం లేదంటూ కూడా ఓటు ద్వారా తెలంగాణ ప్రజలు కుండబద్దలు కొట్టారు. అయితే ఓటమి తర్వాత కూడా KCR లో మార్పు రాలేదు. బీఆర్ఎస్ను ఓడించి ప్రజలు తప్పు చేశారంటూ ఓటమి తర్వాత 1-2 సందర్భాల్లో KCR చేసినటువంటి వ్యాఖ్యలు ఇందుకు నిదర్శనం. సో ఇప్పుడు KCR ఇప్పటికే తనను తాను హిమాలయ అంత ఎత్తు ఉన్నట్టుగా ఊహించుకుంటుంటారు. తాను 10 ఏళ్ల పాటు అద్భుతమైనటువంటి పరిపాలన అందించారని, తాను తీసుకున్న నిర్ణయాలు, అమలు చేసిన విధానాలన్నీ కూడా మహాద్భుతమైనవని చెప్పుకుంటూ వస్తుంటారు. సో ఇప్పుడు మేడిగడ్డ కుంగుబాటు చాలా చాలా చిన్న విషయం అని చెప్తున్నారు. జనం కొంత శుష్క వాగ్దానాలకు లొంగిపోయి బీఆర్ఎస్ను ఓడించి తప్పు చేశారని ఆయన పదే పదే అంటూ ఉన్నారు. అందుకు ఇప్పుడు బాధపడుతున్నారని, మళ్ళీ తన వైపు బీఆర్ఎస్ వైపు చూస్తున్నారని ఆయన చెప్పుకుంటూ వస్తున్నారు పలు సందర్భాలు. అందుకే ప్రజలలో ఈ పరివర్తన వచ్చింది కనుకే ఇప్పుడు తాను మళ్ళీ రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పకనే చెప్తున్నారు KCR. ఇప్పుడిక తానేంటో చూపిస్తానని, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరై రేవంత్ సర్కారు నిలదీస్తానని KCR అంటున్నారు. అంతేకాదు, పార్టీ ఎమ్మెల్యేలకు, మాజీ మంత్రులకు స్వయంగా ఫోన్ చేసి మరి అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు మిస్ కాకుండా హాజరు కమ్మని ఆదేశిస్తున్నట్టు కూడా బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి. తాను కూడా అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలకు హాజరవుతానని, ప్రభుత్వాన్ని సభా వేదికగా ఎండగడతానని ఆయన చెప్పినట్టుగా తెలుస్తోంది. 2023 ఎన్నికల్లో పార్టీ ఓటమి తర్వాత KCR ప్రజలకు ముఖం చాటేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఏడాది తర్వాత ఇక చూసుకోండి నా తడాకా అంటున్నారంటే నెటిజన్లు సెటైర్లు వేస్తున్నారు. ఓటమి తర్వాత రాజీనామాను సైతం స్వయంగా గవర్నర్కి ఇవ్వకుండా తన పిఏతో పంపించి రాత్రికి రాత్రి క్యాంప్ ఆఫీస్ ఖాళీ చేసి ఫామ్ హౌస్కు వెళ్ళిపోయిన KCR ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదాలో శాసనసభ సమావేశాలకు హాజరయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. సో ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేందుకు పక్కాగా వ్యూహరచన చేసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. KCR అసెంబ్లీ సమావేశాలకు రావాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పదే పదే సవాల్ చేస్తున్నా ఇంతకాలం మౌనమే సమాధానం అన్నట్టుగా వివరించినటువంటి KCR ఇప్పుడు అసెంబ్లీ వేదికగా తన గళాన్ని వినిపించడానికి రెడీ అవుతున్నట్టుగా తెలుస్తోంది. 17వ తారీఖు బర్త్డే పురస్కరించుకుని కొంత రాజకీయాల్లో అప్పటి నుంచి యాక్టివ్ అవ్వాలని భావిస్తున్నటువంటి KCR 19న బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ సంబంధించినటువంటి కార్యవర్గ సమావేశానికి కూడా ఆయన హాజరయ్యే అవకాశం ఉంటుంది. ఆ రోజు దిశానిర్దేశం చేస్తారు. ఇట్లాంటి సందర్భాల్లో ఇక ఇప్పటి నుంచి KCR Congress పార్టీ వైఫల్యాలను ఎండగట్టే దిశగా కొంత అడుగులు పడబోతున్నాయని చెప్పుకోవచ్చు. మరోవైపు Congress party నాయకులకి, Congress పార్టీ ప్రభుత్వానికి సంవత్సర కాలం సమయం ఇవ్వాలని భావించినటువంటి KCR ఆ గడువు ముగిసినందునే ఇప్పుడు తను యాక్టివ్గా అసెంబ్లీకి వచ్చే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు అసెంబ్లీకి వస్తే తెలంగాణ రాజకీయాలు రసవత్తరంగా మారే అవకాశాలు కూడా లేకపోలేదు. సో మీరు కూడా ఖచ్చితంగా ఈ బడ్జెట్ సమావేశాలకి KCR అసెంబ్లీకి వస్తారని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.